అందరూ నోరు తెరిచి స్వరమెత్తి కళ్ళు మూసుకొని, యవనస్తు పిల్లలు కొంచెం పోతే వెనక్కి వెళ్ళండి. సాయంత్రం ఉంటుంది. స్తోత్రం. Hallelujah, hallelujah. Thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా, Name of the Jesus, fire the Holy Spirit. నజరేయుడైన యేసు 2000 సంవత్సరాల క్రితం గెరసేనుల దేశంలో అడుగుపెట్టగా దయ్యాలు కేకలేసినట్లుగా ప్రభు తండ్రి, ఈ స్థలంలో ఉన్న ప్రతి దురాత్మ దుష్టుడు యేసు నామములో బ్రేక్ అవ్వాల ప్రభా. నీకు స్వస్థత శీఘ్రముగా కలగాలంటే నువ్వు కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తు. Thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా, thank you Holy Spirit. Touch. యేసు నామములో స్వస్థతలు. యేసు మెడ నొప్పి, ప్రతి చీకటి యేసు నామంలో బ్రేక్ అవ్వాలా.
హల్లెలూయా. ఆమేన్.
కృప ఆవరించబడును గాక.
ఆమేన్.
ఈ స్థలంలో నీ మహిమ దిగును గాక.
ఆమేన్.
ప్రతి బిడ్డపై నీ చేయి చాపును గాక తండ్రి.
ఆమేన్.
యేసు నామములో పరిశుద్ధాత్ముడా, టచ్.
అవును. Holy Spirit.
యేసు నామములో తండ్రి నీకు స్తోత్రం.
ఆమేన్. స్తోత్రాలు.
రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారు లేపుడి యేసు నామములో తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఈ స్థలంలో ఎంతమంది బిడ్డలైతే ప్రభు తండ్రి బలహీనతతో ఉన్నారో ప్రభు తండ్రి, Touch, వారికి స్వస్థత కలగాల, వారికి స్వస్థత.
Holy Spirit. Holy Spirit. Amen.
Touch, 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 touch.
Hallelujah. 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 Hallelujah.
Move, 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 move.
Holy Spirit. Hallelujah. Holy Spirit.
పరిశుద్ధాత్ముడా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
Touch, touch. Holy Spirit. Touch, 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 move.
Holy Holy Spirit.
Touch, జాగ్రత్త. Touch, fire, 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 fire.
Hallelujah.
Touch, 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 మడక.
Holy Spirit.
Touch, move, move.
Holy
షబరా బాబా బాబా బాబా, move.
Hallelujah.
యేసునామములో స్వస్థతలు కలగాల, స్వస్థత జరగాల.
Amen.
ప్రతి మాంత్రిక కట్టు తెగిపోవాలా.
Amen.
అంధకార శక్తులు, దురాత్మ వానవది శక్తులు యేసు నామములో, యేసు నామములో మూవ్ కావాలా, మూవ్ కావాలా, మూవ్ కావాలా, మూవ్ కావాలా, Move కావాలా, మూవ్ కావాలా.
Amen. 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 Holy Spirit.
Touch, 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 touch.
Holy Spirit. Holy.
Move, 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 move. మంటలు యేసు నామంలో దురాత్మ శక్తులు, అంధకార బాణమది శక్తులు యేసు నామంలో స్వస్థతలు కలగాల, స్వస్థతలు జరగాల. నీ నామానికి మహిమ కలగాల, నీకే మహిమ కలగాల. ముట్టి స్వస్థపరచు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన యేసు నీకే. హల్లెలూయా, రెండు చేతులు ఊపుతూ హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన యేసు నీకే,
ఆరాధన యేసు నీకే.
హల్లెలూయా,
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 హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమించితివో దేవా,
అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా,
హల్లెలూయా
యేసయ్యా.
నా పాపము పాప
నలిగిలేలాడితివి.
యేసయ్యా,
నా శాపము పాప నరరూపివైనావు. నాకు చాలిన దేవుడవు నీవే.
నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా.
అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా. పాపము పాప నరరూపిణైనావు. నా పాపము పాప నరరూపిణైనావు. నాకు చాలిన దేవుడవు నీవే. ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, ప్రేమించితివో దేవా, ప్రేమించి
తెంచివేయండి యేసయ్యా, సహాయం చేయండి అయ్యా, కృప చూపించండి, ఆవరించండి నాయన.
హల్లెలూయా.
నెమ్మది లేని కుటుంబాలు ప్రభు తండ్రి, శాంతి సమాధానం లేని కుటుంబాలు ప్రభు తండ్రి, నీవే నీ ఆత్మ చేత నింపండి నాయన, సహాయం చేయండి అయ్యా.
అవును యేసయ్యా, అవును ప్రభువా. ఆమేన్.
అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ సన్నిధానంలో వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవును యేసయ్యా.
వారికి మంచి ఆరోగ్యం యేసు నామములో కలుగచేయండి నాయన.
ఆమేన్.
ఏ ఆశ నెరవేర్చండి నాయన.
ఆమేన్.
చనిపోయిన వాళ్ళ సైతం ఈ చోట ప్రభ లేవనెత్తినావు కదా నాయన.
అవును అవును ప్రభువా.
గుడ్డి వారికి చూపునిచ్చినావు కదా ప్రభ తండ్రి.
అవును యేసయ్యా.
గర్భఫలాలు ఎన్నో తెరిచినావు కదా ప్రభ తండ్రి.
అవును ప్రభువా.
క్యాన్సర్ గడ్డలు పగిలిపోయినాయి కదా ప్రభ తండ్రి.
అవును యేసయ్యా. నీకు స్తోత్రం.
వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఆమేన్.
ఆకాశమందు అయ్యా
నీవు తప్ప
నువ్వు తప్ప నాకెవరున్నారు యేసయ్యా.
నారునా
ఎన్నోసార్లు ప్రభ తండ్రి నా పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నప్పుడు ప్రభ తండ్రి శాంతి సమాధానం ఇవ్వలేని వాళ్ళు ఎవ్వరు లేరు యేసయ్యా.
ఆకాశమందు నీవు తప్ప నాకు
మనుషులు మనుషులే ప్రభ తండ్రి, మనుషులు పై రూపాలు చూస్తారు కానీ ప్రభ తండ్రి నా కుటుంబంలో శాంతి సమాధానం లేదయ్యా, నెమ్మది లేదయ్యా.
ఆకాశమందు నీవు తప్ప నాకు
నా కుటుంబంలో అద్భుతం జరిగించవా నాయన. ఈరోజు నీ కుటుంబంలో సంతోషం ఉందేమో కానీ అది దేవుని కృప సహోదరి సహోదరుడా.
మారునా.
రాత్రికాల సమయంలో జరుగుతున్న ఆరాధనకు ప్రభ గొప్ప విడుదల కలగచేవా ప్రభ తండ్రి.
ఎన్నోసార్లు నిందించబడి ప్రభు తండ్రి, శోధించబడి ప్రభు, నిందల పాలైపోయి ప్రభు తండ్రి, ఉక్కిరి బిక్కిరి అయిపోతుండే ప్రభా. యేసయ్య మంచి దేవుడు అంటే ప్రభు తండ్రి నీ దగ్గరికి వచ్చిన యేసయ్య, మా జీవితంలో ఒకప్పుడు పాడైపోయిన జీవితాలు ప్రభు తండ్రి నీ చేతిలో పెడితే ఎంత అద్భుతంగా జరిగిస్తావని నమ్మకంతో నాయన ప్రభు నీ సన్నిధికి వచ్చిన ప్రభు తండ్రి,
నీవు నాకుంటే
శ్రీశైలం నుంచి ప్రభు తండ్రి, జడ్చర్ల గంగాపురం నుంచి ప్రభు తండ్రి అయ్యా వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
నీవు నాకుంటే
అచ్చంపేట నుంచి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
చాలు యేసయ్యా.
హైదరాబాద్ నుంచి వస్తున్న వారిని నడిపించండి నాయన. మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థతను విడుదల దయచేయండి అయ్యా. తాండ్ర నుంచి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. చంద్రపల్లి నుంచి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు తండ్రి. నీ కృప వారిపై నించిన ప్రభు తండ్రి.
చాలు యేసయ్యా.
చప్పట్లు కొడదాం.
నేనేమైనా దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కాంతులైన చాలు యేసయ్యా. కాంతులైన చూసిన మిత్రులే నిలివకుండినా, ఆత్ములైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలవకుండినా, న్యాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమైనా దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా యేసయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా, నా యేసయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కోనయ్యా యేసయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా నా యేసయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా.
ఇంకేమి కోరుకోనయ్యా. హల్లెలూయా. అందరు కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి దయచేసి అయ్యా, ఎవరికి లేని ధన్యత మాకుంది ప్రభా. ఈరోజు జ్ఞాపకం చేసుకున్న విధానం బట్టి కేవలం నీకు మహిమ కలుగును గాక తండ్రి. నాయనా సహాయం చేయండి, కనికరించండి, కృప చూపించండి అయ్యా. మాకేమున్నా లేకపోయినా ప్రభా తండ్రి, నీవుంటే నాకు చాలు యేసయ్యా. వచ్చిన బిడ్డలకు ప్రభా మనసు కలిగి ఉండే కృప దయచేయండి అయ్యా. లేని వాటి కోసం పరిగెత్తి మా జీవితాలు పతనం చేసుకోవద్దయ్యా. నేను మాకు ఇదే మనసు కలిగి ప్రభా తండ్రి ఉన్న దాంట్లో తృప్తిగా ప్రభా తండ్రి ఉండుటకు కృప చూపించండి అయ్యా ప్రభా తండ్రి, సహాయం చేయండి. అనేక మంది జీవితంలో అద్భుతం చేసే దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. ఎవరికి దేవుడు ఇంకేమి కోరుకోనయ్యా యేసయ్యా. ఈరోజు నీకు సంతోషం ఉంటే బిడ్డ, సమాధానం లేని వాళ్ళు సహాయం చేయవా యేసయ్యా అని అడుగు. యేసయ్యా ఇది నీ కృప. Thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. సాయంత్రకాలం ఆలయానికి జరుగుతుండగా ప్రభు తండ్రి, పట్టి పీడింపబడుతున్న ప్రతి దురాత్మ శక్తులు యేసు నామములో దేహాలలో నుంచి బయటికి వచ్చును గాక. దేహాలలో నుంచి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బయటికి వచ్చును గాక. బిడ్డగా వీరందరిపై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. కూర్చుందాం. Thank you Holy Spirit. అందరి చేతుల్లో బైబిల్ తీసుకున్నట్లయితే అందరి చేతుల్లో బైబిల్ తీసుకోండి.